సో నాలుగవ తేదీ మనకి చిత్తూరులో బూత్ అసెంబ్లీకి పార్లమెంట్కి సంబంధించిన ఈవీఎమ్స్ పోస్టల్ బ్యాలెట్ సంబంధించి కౌంటింగ్ కార్యక్రమం జరుగుతున్న విషయానికి తెలిసిందే దానికి సంబంధించి మనకి పుతురుపట్టు మండలంలో చిత్తూరు తిరుపతి హైవేలో ఎస్వి సెట్ శ్రీ వెంకటేశ్వర బాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ ప్రెమిసెస్లో ఆ పక్కన ఉన్న ఆర్వీఎస్ లో కలెక్స్ ఈ రెండు కలుపుకొని ఏడు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలు ఏడు పార్లమెంట్ కాన్స్టిటెన్సీ సంబంధించి కౌంటింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది సో ఈ మొత్తం కార్యక్రమానికి సంబంధించిన ప్రిపరేషన్స్ తర్వాత రకరకాల భాగస్వాములు అంటే స్టేక్ హోల్డర్స్ రైట్ ఫ్రమ్ పొలిటికల్ పార్టీస్ కానీ కౌంటింగ్ స్టాఫ్ కానీ మీడియా మిత్రులు కానీ పోలీస్ అండ్ సిటిజన్స్ మనం తీసుకున్న చర్యలు దానికి ఆ రోజు తీసుకోబోతున్న మెజర్స్ కొంచెం ఒక చిన్న బ్రీఫ్ అన్న ఉద్దేశంతో మీటింగ్ పెట్టడం జరిగింది అతి ముఖ్యమైన జస్ట్ ఇంపార్టెంట్ పాయింట్స్ ఏంటంటే ఆల్ క్యాండిడేట్స్ని ఏజెస్ని ఐదు గంటలకి మ్యాక్సిమం మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ అంతా కౌంటింగ్ సెంటర్కి వచ్చేయమని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరిగింది దాకా అండ్ ఐదు గంటలకి ప్యారల్గా ఇక్కడ కలెక్టరేట్లో అంటే డిస్ట్రిక్ట్ కలెక్టర్ నా ఆధ్వర్యంలో టేబుల్స్ అలాట్మెంట్ చేయడం జరుగుతుంది ఫార్ ఆల్ ద కౌంటింగ్ స్టాఫ్ సో టేబుల్స్ ఇంతవరకు మనం ర్యాండమైజ్ చేయలేదు ఇంతవరకు అంటే ర్యాండమ్గా ఎవరికి ఏ టేబుల్ వస్తుంది ఇప్పటికీ తెలియదు ఈరోజే ఒంటి గంటకి మనం ఎవరికి ఏ కాన్స్టెన్సీ ఇస్తామో ఫైనలైజ్ చేశాము ఆ కాన్స్టెన్సీలో ఏ టేబుల్ వెళ్తుంది వాళ్ళకి టీమ్స్ ఏంటంటే ఒక టేబుల్లో వన్ ప్లస్ వన్ కానీ వన్ ప్లస్ టూ కానీ ఉంటారు సో ఎవరు వెళ్తారు ఎవరు కూర్చున్నారో తెలియదు అది మనం నాలుగో తేదీ తెల్లవారుజాము నాలుగు గంటలకి చెప్తాం ఐదు గంటలకి ల్యాండ్ చేసి క్యాండిడేట్ కౌంటింగ్ ఏజెన్సీకి చెప్పడం జరుగుతుంది లొకేషన్ గురించి మీకు అందరికి తెలిసిందే ఏడు అసెంబ్లీ కౌంటింగ్ హాల్స్ ఏడు పార్లమెంట్ కౌంటింగ్ హాల్స్ ఇది నేను మీకు కాపీ ఇస్తాను వాట్సాప్ చేస్తాను సో రాసుకునే అవసరం దెన్ ఒక హాల్లో కేవలం పార్లమెంట్ సంబంధించిన పోస్టల్ బ్యాలెట్స్ కౌంటింగ్ జరుగుతుంది సో దీంట్లో మనం గుర్తించాల్సింది ఏంటంటే మన దగ్గర పోల్ అయిన పార్లమెంట్ పోస్టల్ బ్యాలెట్స్లో ఉంగనూరు మనం ఆల్రెడీ రాయచోటికి పంపించేశాం చంద్రగిరివి వాళ్ళని మనం తెచ్చుకున్నాం అంతే కదా చంద్రగిరిలో కూడా పార్లమెంట్కి సంబంధించి ఓట్లు వేసి ఉంటారు పోస్టల్ బ్యాలెట్స్ అవి మనం తెచ్చుకున్నాం మన దగ్గర పున్నూరు కాన్స్టిట్యున్సీలో పార్లమెంట్ సంబంధించి పోస్ట్ బ్యాట్ వేసిన వారి మనం రాయచోటికి పంపించాం రాయచోట్లో కౌంటింగ్ జరుగుతుంది సో ఇట్స్ ఫార్ యువర్ క్లారిటీ కౌంటింగ్ మన దగ్గర కుంగనూరు అసెంబ్లీ జరిగిన తర్వాత కుంగునూరు పార్లమెంట్ ఈవీఎం కూడా మన దగ్గర జరుగుతుంది కాబట్టి పార్లమెంట్ సంబంధించిన ఈవీఎం రిజల్ట్ నేను రాయచోటికి ఇస్తాను అంతే కదా వాళ్ళు మిగతా వాటితో కలిపి అది కలుపుకుంటారు అలాగే తిరుపతి వాళ్ళు చంద్రగిరిలో పోలైన పార్లమెంట్ ఈవీఎం లో ఉన్న ఓట్లు నాకు ఇస్తారు సో దట్ మనం చిత్తూరు పార్లమెంట్ కాన్స్టిట్యు సంబంధించిన ఓట్లు ఫైనలైజ్ చేసి చెప్తాం ఈ పాయింట్ ల్యాక్ అందరికి ఎక్కడ ఏది కౌంటి అనేది మీకు ఇంపార్టెంట్ తెలియాల్సిన అవసరం ఉందని చెప్తున్నాను సో దీనికి సంబంధించి ఈ ఏడు కాన్స్టిట్యులు సంబంధించిన కౌంటింగ్ ఏజెంట్స్ దాదాపు అందరూ వాళ్ళ ఐడి కార్డ్స్ తీసుకోవడం జరిగింది ప్రధాన పార్టీ ఒక రెండు మూడు కాన్స్టెస్ మిగిలినవి ఈరోజు ఈవినింగ్ లోపల అయిపోతాయి అన్నమాట కౌంటింగ్ టేబుల్స్కి వచ్చేసరికి ఈచ్ హాల్లో పద్నాలుగు టేబుల్స్ ఈవిఎంస్ కౌంట్ చేయడానికి అసెంబ్లీ హాల్స్లో ఒక మూడు టేబుల్స్ పోస్టల్ బ్యాలెట్ కౌంట్ చేయడానికి పెట్టుకోవడం జరిగింది సో ఈ మూడు టేబుల్స్ పెట్టుకున్నప్పుడు ఒక్కొక్క టేబుల్ మీద పోస్టల్ బ్యాల్ట్ ఒక్క రౌండ్ ఐదు వందలు పెట్టుకోవడం జరుగుతుంది అలా ఒకేసారి పదహైదు వందలు ఒక రౌండ్ చేయగలం అనమాట ఓకే సో దెన్ కౌంటింగ్ పర్సనల్ వచ్చేసరికి మొత్తం తొమ్మిది వందల పన్నెండు మందిని మనం స్టాఫ్ ని వేయడం జరుగుతుంది అందులో సూపర్వైజర్స్గా రెండు వందల అరవై మూడు మందిని అసిస్టెంట్స్ గా మూడు వందల ముప్పై తొమ్మిది మందిని ఒక మూడు వందల పది మందిని మైక్రో అబ్జర్వర్స్గా కూడా దీంట్లో కొంత పది పర్సెంట్ రిజర్వ్ ఉంటుంది ఇది కాకుండా అప్రాక్సిమేట్ గా ఎనిమిది వందల మంది మాకు యాక్చువల్ గా కౌంటింగ్ చేయడం జరుగుతుంది ఆ రోజు ఒక మైక్రో అబ్జర్వర్ ని ఈచ్ టేబుల్ కి పెట్టడం జరిగింది మైక్రో అబ్జర్వ్ అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అంటే బ్యాంక్స్ లో పనిచేస్తుంటారు కాబట్టి స్టేట్ గవర్నమెంట్ సంబంధం లేని మైక్రో అబ్జర్వర్ ఒకళ్ళు ఉంటారు అండ్ ఈచ్ టేబుల్ కి ఒక క్యాండిడేట్ ఒక కౌంటింగ్ ఏజెంట్ పెట్టుకోవచ్చు ఏ క్యాండిడేట్ అయినా పొలిటికల్ పార్టీస్ అయి ఉండొచ్చు ఇండిపెండెంట్ అయి ఉండొచ్చు ఎవరైనా సరే కౌంటింగ్ ఏజెంట్ పెట్టుకోవడం జరుగుతుంది ఆల్రెడీ ఆల్ పార్టీ సమక్షంలో ఒక డెసిషన్ తీసుకున్నామంటే మెయిన్గా నేషనల్ పార్టీస్ స్టేట్ రికగ్నైజ్డ్ పార్టీస్ వరకు మాత్రమే లోపల కూర్చుంటారు ఇండిపెండెంట్స్ ఎవరన్నా ఉంటే కింద వెయిటింగ్ హాల్లో కూర్చోవలసి వస్తుంది అక్కడ అంతమంది కూర్చునే స్పేస్ ఉండకపోవచ్చు కాబట్టి దెన్ మనకి కౌంటింగ్ మన ఆఫీసర్స్తో పాటు ఆర్గోస్తో పాటు కౌంటింగ్ సంబంధించిన అబ్జర్వర్స్ కూడా వేయడం జరిగింది ఒక ఐదు మంది రకరకాల స్టేట్స్ నుంచి జమ్మూ కాశ్మీర్ నుంచి ఒకళ్ళు జార్ఖండ్ నుంచి ఒకళ్ళు ఇద్దరు కర్ణాటక నుంచి ఒక ఒరిస్సా నుంచి సో ఈ ఐదు మంది ఏడు కాన్స్టెన్సీస్ లో వాళ్ళు అబ్జర్వర్గా కూర్చొని ఉంటారు అంటే వాళ్ళు యాక్చువల్గా కౌంటింగ్ హాల్ లో కూర్చొని ఉండాలి కౌంటింగ్ ప్రెన్సెస్ లో ఉండాలి సో మనం స్ట్రాంగ్ రూమ్స్ ఐదు గంటలకు అందరు వస్తారు ఇక్కడ నేను ఇక్కడ ఇది ఫినిష్ చేసుకుని అవి కమ్ టు కౌంటింగ్ హాల్ కౌంటింగ్ హాల్కి వచ్చిన తర్వాత ఆరు గంటలకంతా అందరి సమక్షంలో మనం స్ట్రాంగ్ రూమ్ ఓపెన్ చేయటం ఫస్ట్ మొదటిగా పోస్టల్ బ్యాలెట్ సంబంధించి ఆ బాక్సెస్ ని కౌంటింగ్ హాల్స్ తీసుకురావడం జరుగుతుంది అసెంబ్లీ కౌంటింగ్ హాల్స్ కి పార్లమెంట్ సంబంధించి అన్ని ఒకేసారి తీసుకురావడం అనవసరం కాబట్టి కొన్ని కొన్ని తీసుకురావడం జరుగుతుంది ఏ రౌండ్ అవసరం పాటు మీ అందరికీ తెలిసిందే బయట ఆర్మీలోనూ లేకపోతే రకరకాల ఫోర్సెస్ లో పనిచేసే వాళ్ళకి ఈటీబిపిఎస్ ఎలక్ట్రానికల్ ట్రాన్స్మిటెడ్ పోస్టల్ బ్యాలెట్ ఇవ్వడం జరిగింది సర్వీస్ హోల్డర్స్ మనం వాటికి సంబంధించి ఇప్పటిదాకా మనకు వెయ్యిన్ని ఐదు వచ్చినాయి మనం ఎంత మూడు వేల తొమ్మిది వందల తొంభై ఒకటి ఇస్తే పోస్ట్ బ్యాడ్ సదుపాయం అందరికీ మనకి ఇప్పటిదాకా పోస్ట్లో చేరింది పోస్టల్ డిపార్ట్మెంట్ ద్వారా రిజిస్టర్ పోస్ట్లో చేరింది వెయ్యిన్ని ఐదు ఓకే రేపు ఈవినింగ్ వరకు టైం ఉంటుంది సో ఎన్ని వస్తాయి అవన్నీ కలిపి రేపు నైట్ ఇక్కడి నుంచి మనం సరే రేపు నైట్ ఇక్కడికి అంటే మన కలెక్టరేట్ నా ఛాంబర్కి అదర్ కూడా వస్తాయి ఈటీబీపీఎస్ అంతే కదా ఆర్ఓ అదర్శకి ఈటిబిపిఎస్ వెళ్తాయి పోస్ట్ వెళ్తాయి అవన్నీ రేపు నైట్ నా దగ్గర తీసుకొస్తే నా దగ్గర నుంచి ఇక్కడ నేను డ్యానిమేషన్ టేబుల్స్ వేసుకొని వెళ్ళి నా నేను కూడా దాంతోపాటు తీసుకెళ్ళి అన్ని స్ట్రాంగ్ రూమ్ తీసుకెళ్తాం ఎప్పుడు నాలుగో తేదీ ఆర్ వి క్లియర్ అబౌట్ దిస్ సో ఆల్రెడీ పోస్టల్ బ్యాడ్స్ అన్ని టేబుల్స్ మన దగ్గరే ఉన్నాయి అదే డబ్బు మన దగ్గర ఉన్నాయి ఈవీఎంలు మన దగ్గర సో అన్ని ఒక చోటి చేస్తాం బై సిక్స్ ఓ క్లాక్ ఆన్ ఫోర్త్ అన్ని చేరడం జరుగుతుంది దెన్ ప్యాడ్ స్లిప్స్ అంటే ఎక్కడైనా ఏదైనా పోలింగ్ చేసిన ఈవీఎంస్ పని చేయకపోయినా మనం వివి స్పాట్ స్లిప్స్ ఉంటాయి మనకి కాగితాలు ఉన్నాయి కదా కాగితాలు లెక్క పెట్టి కౌంటింగ్ చేయడం జరుగుతుంది ఇది ఇంకా తప్పదన్న పరిస్థితిలో ఏదైనా ఫస్ట్ సెకండ్ మధ్య మార్జిన్ మరీ తక్కువ ఉన్నప్పుడు మాత్రమే చేయడం జరుగుతుంది అదే దానికి అవసరం లేదు తర్వాత కౌంటింగ్ అంతా అయిపోయిన తర్వాత ఐదు వివి ప్యాడ్స్ ని అబ్జర్వర్ సమక్షంలో మనం ర్యాండమ్ గా సెలెక్ట్ చేసుకుని వాటిని కౌంటింగ్ చేయడం జరుగుతుంది స్టెప్స్ అంటే కౌంటింగ్ కి ఇచ్చిన వివి ప్యాడ్ ఈ కంట్రోల్ యూనిట్ రెండు ఒకటే నెంబర్ చూపిస్తున్నా లేదనే దాని గురించి మాత్రమే వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది ఫోన్ పర్సెంటేజ్ మీ అందరికీ తెలిసిందే సో నేను ఇచ్చిన లిస్ట్లో కూడా ఉంది సో మనం ఆల్మోస్ట్ ప్రతి కాన్స్టెన్సీలో ఎక్సెప్ట్ చిత్తూరు తప్ప అన్నిట్లో మనం ఎయిటీ ఫైవ్ దాటిపోయాం సో వీఆర్ వన్ విఆర్ సెకండ్ హైయెస్ట్ ఇన్ ద స్టేట్ సో ఫస్ట్ ఐ థింక్ ఇస్ ఒంగోలు సెకండ్ ఈజ్ చిత్తూరు సో దెన్ ఈవీఎమ్స్ సంబంధించి మనకు మొత్తం ఎన్నెన్ని వాడడం అనేది జస్ట్ డీటెయిల్స్ ఇచ్చాను బందోబస్తుకి వచ్చేసరికి ఎస్పీగా చెప్తారు సో ఆల్రెడీ దానికి పగట్ ప్లాన్ చేయడం దానికి ఆల్రెడీ స్టేట్లో కూడా తీసుకోవడం జరిగింది సో దానికి కమింగ్ టు మనకి ఇవాళ మన అంటే మీడియా మిత్రులందరికీ చెప్పడం కూడా మనకు మీడియా సెంటర్ హాల్ పెట్టడం జరిగింది సో మన ఆడిటోరియం ఉంది కదా అక్కడ ఎస్వి సెట్లో సో ఆడిటోరియంలో కూర్చోడం జరుగుతుంది సో అందరికీ మొబైల్స్ ఫస్ట్ గేట్ అంటే మెయిన్ ఎంట్రన్స్ తర్వాత మన అథారిటీ లెటర్స్ ఎవరికైతే ఇచ్చామో లెటర్స్ ఇచ్చిన మీడియా వారికి మెయిన్ ఎంట్రన్స్ నుంచి మొబైల్స్ ఆలౌడ్ వాళ్ళు మొబైల్స్ తీసుకోవచ్చు మీ కెమెరాస్ ఇవన్నీ ఉంటాయి మొబైల్స్ ఉంటాయి సో మీరు తీసుకోవచ్చు మీ పెన్ను మీ పేపర్ మీరు తీసుకోవచ్చు కౌంటింగ్ సెంటర్ దగ్గర మీరు వెళ్ళరు మీరు మీడియా సెంటర్ దగ్గర మాత్రమే ఉండాలి అక్కడ వాళ్ళకి మాత్రమే అలౌట్ అక్కడ తర్వాత అక్కడే ఫోన్ పెట్టి మీరు ఏదైనా కౌంటింగ్ సెంటర్ దగ్గర భోజనానికి దీనికి పోతారంటే నో ఇష్యూ నో ఇష్యూ బట్ మొబైల్స్ మాత్రం ఆ మీడియా సెంటర్లోనే బ్లాక్ చేసి అది అక్కడే డిపాజిట్ చేసి వెళ్ళాలి ఉద్దేశం ఏంటంటే మీ దగ్గరకు వచ్చి కౌంటింగ్ ఏజెంట్స్ ఫోన్ అడగకుండా నాకు తెలిసి ఇది జరుగుతుందని సో అందుకని చెప్తున్నాను ఓకే రెండోది మా ఐఎన్పిఆర్ నుంచి ఈచ్ కాన్స్టెన్సీకి మనం ఒక వీడియోగ్రాఫర్ని ఒక ఫోటోగ్రాఫర్ని పెడుతున్నాం వాళ్ళ వీడియోగ్రాఫ్ ఫోటో మీకు ఎప్పటికప్పుడు డేటా ఇస్తారు పాయింట్ నెంబర్ వన్ పాయింట్ నెంబర్ టూ కౌంటింగ్ రౌండ్ వైజ్ డేటా మీకు ఎప్పటికప్పుడు మీకు సబ్మిట్ చేయడం జరుగుతుంది సో ఇది మన వైపు చేస్తున్న అరేంజ్మెంట్ దీనికి సంబంధించి లైవ్ వెహికల్స్ ఏమైనా తీసుకొస్తే మనకి ఇమిడియట్గా పక్కనే ఆర్వీఎస్ పార్కింగ్ ప్లేస్ పెట్టాం అక్కడ మనం లైవ్ వెహికల్స్ పార్క్ చేసుకోవచ్చు మీ మీడియా సెంటర్కి పార్కింగ్ కి నాకు తెలిసి హార్డ్ ఒక ఫిఫ్టీ మీటర్స్ కూడా ఉంటుంది అక్కడ సో పక్కనే ఉంటుంది అక్కడ పార్క్ చేసుకోవచ్చు దెన్ లాస్ట్ పాయింట్ అంటే అందరికీ ఆ రోజు బ్రేక్ఫాస్ట్ భోజనాలు మార్ ఓకే ఇంక్లూడింగ్ మీడియా మీ కౌంటర్ మీ మీడియా సెంటర్ పక్కనే కౌంటర్ పెట్టడం జరిగింది సో అందరితో పాటు మనం మనకు కూడా భోజనాలు అరేంజ్ చేయడం జరిగింది అదర్ ఇంట్ ఇంపార్టెంట్ పాయింట్ నా రిక్వెస్ట్ టు ఆల్ మీడియా పర్సన్స్ మీ అందరూ రకరకాల మీడియా గ్రూప్స్ లో ఉన్నారు వాట్సాప్ గ్రూప్స్ నన్ను కూడా కొన్నట్లు యాడ్ చేశారు దయచేసి ఏదైనా ఇమ్మీడియట్గా మీకు ఏదైనా గ్రూప్లో ఫాల్స్ ప్రాబ్లమ్ కానీ కానీ ఏదైనా వస్తే ఇమీడియట్గా నాకు ఎస్పీ గారికి ఒక మెసేజ్ పంపించాలి దిస్ అ రిక్వెస్ట్ ఫ్రమ్ ఆల్ ఎందుకంటే నాకన్నా ఫస్ట్ మీకే తెలుస్తాయి అంతే కదా మా వాళ్ళందరూ ఇక్కడ ఉంటారు మా దగ్గర ఫోన్లు ఉండవచ్చు మీ దగ్గర మాత్రమే ఉంటాయి ఫోన్లు అవ్వచ్చు మీరు గుర్తించాల్సిన ఏంటంటే ఓన్లీ మీ దగ్గర ఉంటాయి ఫోన్లు అండ్ నా దగ్గర ఉంటుంది సో ఏదైనా చిన్న ఇష్యూ వచ్చినా నేను యూ హ్యావ్ సీన్ మీ డ్యూరింగ్ పోలింగ్ కదా ఏ చిన్నది వచ్చినా నేను వాట్సాప్లో ఫస్ట్ రెస్పాండ్ అవుతాను సో మీరు ప్లీజ్ మెసేజ్ మీ ఆన్ వాట్సాప్ అండ్ ఎనీ స్మాల్ ఇష్యూ ఐ విల్ టు హ్యాండిల్ సో ఐ హోప్ దిస్ ఇస్ ఆల్ క్లియర్ క్లియర్ అండ్ కౌంటింగ్ హాల్ సెంటర్లో కౌంటింగ్ పాస్ లేకుండా అంటే ఐడి కార్డ్స్ స్టాంప్ కానీ కౌంటింగ్ కేసుకి కానీ ఐడి కార్డ్స్ లేకుండా అలౌ చేయము అండ్ సెల్ ఫోన్స్ ఇంకేది అదర్ గ్యాడెట్స్ ఇన్ఫ్యాక్ట్ కౌంటింగ్ సెంటర్ లోపలికి కౌంటింగ్ ఏజెంట్స్ పెన్స్ కూడా తీసుకురావడం నాట్ అలౌట్ అర్థమైందంటే ఎనీ స్టాఫ్ కానీ ఎనీ కౌంటింగ్ పెన్స్ ఆర్ అలౌట్ పెన్స్ కూడా మనమే ఇస్తాం ఎందుకో తెలుసు యూ నాట్ ద బెస్ట్ సో దెన్ మెడికల్ క్యాంప్ బయట పెట్టడం జరుగుతుంది ఫైర్ పెట్టడం జరుగుతుంది అండ్ ఆ రోజు కంప్లీట్ గా కౌంటింగ్ సెంటర్ చుట్టా వన్ ఫార్ట్ ఫోర్ పెట్టడం జరిగింది ఆల్మోస్ట్ ఎనిమిది డ్రోన్స్ ఒక ఏడు పీటీజెట్ కెమెరాస్ ఇవన్నీ పెట్టడం జరిగింది ఎక్కడ ఉన్నాయో అంత చెప్పను ఆబ్వియస్లీ సో ఏదైనా గొడవ జరిగినా చూసుకోగలిగే సామర్థ్యం ఉంది మన దగ్గర అండ్ యూ ఇన్ పోలింగ్ డే తర్వాత రోజుల్లో కూడా చూశారు ఎవరిని వదిలే ప్రసక్తి ఉండదు అండ్ ఎస్పీ గారు దాని గురించి అరేంజ్మెంట్స్ రిగార్డింగ్ కౌంటింగ్ సంబంధించి బ్రీఫ్గా అరేంజ్మెంట్స్ మనం చేసింది ఇది దీంట్లో ఒక చిన్న రెండు మూడు ఇష్యూస్ ఐ వాంటెడ్ టు క్లారిఫై మీడియా ఏంటంటే పోస్టల్ బ్యాలెంట్ విషయంలో మనకి హైకోర్టులో నిన్న ఇచ్చిన ఆర్డర్ ప్రకారం పోస్టల్ బ్యాలెట్లో ఇది ఎస్పెషల్ ఫర్ ఆల్ ఎంప్లాయీస్ ఆల్సో ఎందుకంటే మీ దగ్గర ఎంప్లాయీస్ చెప్పదలుచుకున్నది ఏంటంటే బయట ఒక కవర్ ఉంటుంది కవర్ సి అనేది ఆ కవర్ సి మీద సంతకాలు లేకపోయినా కూడా రిజెక్ట్ చేయబడవు పాయింట్ నెంబర్ వన్ ఓకే పాయింట్ నెంబర్ టూ ఈ కవర్ సి చింపేసిన తర్వాత లోపల రెండు వస్తాయి బయటికి ఒకటేమో డిక్లరేషన్ ఫామ్ అంట రెండోదేమో ఇంకొక చిన్న ఎన్వలప్ కవర్ వస్తుంది ఈ చిన్న లో పోస్టల్ బ్యాలెట్ ఉంటుందన్నమాట ఆ డిక్లరేషన్ ఫామ్ అంటే ఏంటి నేను పరానా వ్యక్తిని నేను నా ఐడెంటిటీ ఆ గెస్ట్ ఆఫీస్ దగ్గర చూపించి నేను సంతకం పెట్టించుకొని ఓట్ వేసారని చెప్పి దానికి ప్రూఫ్ యాక్చర్ ఎవరంటే వాళ్ళు ఓట్ వేయకుండా నేను ఎవరికైతే ఎంప్లాయీకి ఇచ్చానో ఎంప్లాయీని ఆరోజు ఎందుకంటే ఆ రోజు మనం పోలీసుని పెట్టుకుని ఐడి కార్డ్స్ ఫ్లిస్కింగ్ ఏమేమి చేయలేదు ఆ రోజు మీకు గుర్తుంది కదా ఎవరు వస్తే వాళ్ళు రెగ్యులర్గా ఓటునట్లు వస్తే అట్లా వచ్చి ఓట్ వేశారు అలాంటప్పుడు ఎవరైనా వచ్చేటేయచ్చు షన్మోహన్ అని చెప్పి నేను ఏదో ఐడి ఒక ఆధార్ కార్డు చూపించి నేను షన్మోహన్ అని చెప్పి నేను వేసి ఉండొచ్చు సో అలా ఎవరంటే ఎవరు వేస్తారన్న ఉద్దేశంతో మీకు తెలిసిన దీంట్లో అంత ప్రస్తుతంగా చెప్పాల్సిన అవసరం లేదు నా ఓట్ని వివరాలు అమ్మేసుకొని నా బదులు అతను వచ్చి ఓటేస్తే పక్కా ఒక పార్టీకే పడే అవకాశం ఉండొచ్చు ఇంకో పార్టీ సో ఇలాంటివి చేస్తానన్న ఉద్దేశంతో ఓటేసే వ్యక్తి నేను ఇచ్చిన ఆర్డర్లో ఉన్న వ్యక్తి అతని దగ్గర ఐడి కార్డు ముగ్గురు ఒకళ్ళే అని చెప్పి ఒక గెస్ట్ ఆఫీస్ పెట్టడం జరిగింది అటెస్టేషన్ చేయడం జరుగుతుంది జనరల్ అటస్టేషన్ అంటే ఏమొస్తుందంటే నేను సంతకం పెట్టిన తర్వాత టెన్ తో కింద నా పేరు నా డెసిగ్నేషన్ అవన్నీ సీల్ పెడతాం అనమాట క్లారిఫికేషన్ ఫ్రమ్ హైకోర్టు ఏంటంటే సీల్ లేకపోయినా ఆలోచిస్తాం జస్ట్ సంతకం ఉన్న ఇట్ ఈస్ ఎ వ్యాలిడ్ డిక్లరేషన్ ఫామ్ ఈ డిక్లరేషన్ ఫామ్ వ్యాలిడ్ అయితే లోపల ఉన్న రెండో కవర్ ఓపెన్ చేయడం జరుగుతుంది రెండో కవర్ ఓపెన్ చేస్తేనే పోస్ట్ బార్డ్ ఏముంటుందో తెలుస్తుంది ఈ డిక్లరేషన్ ఫామ్ వ్యాలిడ్ లేకపోతే ఎనీ రీజన్ వల్ల సంతకాలు పెట్టలేదు లేకపోతే అక్కడ ఉన్న సీరియల్ నెంబర్ రాయాలి ఏ పోస్ట్ బ్యాట్ ఇచ్చామనేది సీరియల్ నెంబర్ రాయాలి పైన ఆ సీరియల్ నెంబర్ మ్యాచ్ అవ్వలేదు తప్పు రాసే రాయలేదు పోని సో రిజెక్ట్ చేయడం జరుగుతుంది రిజెక్ట్ చేస్తే ఈ చిన్న కవర్ ఓపెన్ చేయడం జరుగుతుంది ది క్లారిటీ ఉంది ఉందని భావిస్తున్న అందరికి అండ్ దయచేసి ఆల్ ఎంప్లాయిస్ ప్లీజ్ కోఆపరేట్ ఆన్ దిస్ మేనేజ్మెంట్స్ గురించి ఓవరాల్ గా నేను చెప్పదలుచుకున్నది ఐ రిక్వెస్ట్ ఎస్పీ గారు టు గివ్ ఎ బ్రీఫ్ అబౌట్ అందరికీ నమస్కారం మనకి నాలుగో తారీఖున కౌంటింగ్ ఉన్న దృష్ట్యా మనం ఎక్కడైతే సరే కౌంటింగ్ సెంటర్ ఉందో అక్కడ మనం విధిగా త్రీ టైర్ సెక్యూరిటీ సిస్టమ్ అనేది పెట్టుకోవడం జరిగింది సో లోపల సిఏపిఎఫ్ సెంట్రల్ ఆర్మీ పోలీస్ ఫోర్సెస్ తర్వాత ఏపీఎస్పి తర్వాత సివిల్ కాంపొనెంట్ ఇది కంటిన్యూ అవుతుంది ప్రజెంట్ సో దీనికి అదనంగా ఫోర్త్ మోర్ లేయర్ సెక్యూరిటీ ఒకటి అదనంగా వస్తుంది ఎందుకంటే ఆ రోజు చాలా ఎక్కువ మంది కౌంటింగ్ ఏజెంట్స్ కానీ కౌంటింగ్ సంబంధించిన స్టాఫ్ కానీ మీడియా వాళ్ళు కానీ సపోర్టింగ్ స్టాఫ్ కానీ వీళ్ళంతా కూడా అక్కడికి వెళ్ళడానికి దృష్ట్యా మనము ట్రాఫిక్ డైవర్షన్స్ కట్ ఆఫ్స్ నెక్స్ట్ సెక్యూరిటీ పర్సనల్ డిప్లాయ్ చేయడం జరిగింది దీనిలో భాగంగా మనము చిత్తూరు నుంచి వెళ్ళేటప్పుడు ఫస్ట్ది మురకంపట్టి జంక్షన్ ఇక్కడ ఒక కటాఫ్ ఉంటుంది ఇక్కడ ఎవరైతే సరే మన కౌంటింగ్కి వెళ్లాలో వాళ్ళని మాత్రమే ఫర్దర్గా ఎలా చేస్తారు లేదా పెనుమూరు అటువైపు విలేజెస్ ఉన్నాయి వాళ్ళని మాత్రం మనం ఎలా చేయడం జరుగుతుంది రిమైనింగ్ బస్సులు కానీ లారీలు కానీ హెవీ వెహికల్స్ లేదా తిరుపతి కడప హైదరాబాద్ వెళ్ళే వెహికల్స్ అన్నింటివి కూడా డైవర్షన్ ప్లాన్ మేము క్లియర్గా రాశాం దానికి సంబంధించిన ప్రశ్న నోట్కు అండ్ ఒక వీడియో కూడా క్లియర్గా డిజైన్ చేయడం జరిగింది దాన్ని కూడా మీడియా వాళ్ళ ద్వారా అందరికీ ప్రచారం చేస్తారని కోరుకుంటున్నాను సో ఆ ప్రశ్న నోట్ మీకు ఇవ్వడం జరుగుతుంది దీని తర్వాత పిరుమూరు వెళ్ళడానికి ఒక రోడ్ ఏదైతే క్రాస్ ఉందో అక్కడ ఫర్దర్ కట్ ఉంది సో అక్కడి నుంచి కౌంటింగ్ ఏజెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి సపరేట్ పార్కింగ్ ప్లేసెస్ పెట్టుకోవడం జరిగింది సో ఏ పార్టీ పార్టీ పరంగా డివైడ్ చేసేసి పెట్టుకోవడం జరిగింది సో ఫర్దర్గా మీడియా అండ్ కౌంటింగ్ స్టాఫ్ అబ్జర్వర్స్ హెచ్ఓడిస్ వీళ్ళు మాత్రమే ఫర్దర్గా ముందరకు వెళ్ళేసి స్ట్రాంగ్ ఏదైతే కౌంటింగ్ సెంటర్ ఉందో అక్కడికి వెళ్ళడం జరుగుతుంది సో వీళ్ళు అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత అంటే మీరు వాళ్ళ దగ్గర ఎనీ ఐడి కార్డు అండ్ ఫామ్ ఎయిటీన్ ఇవి ఉన్నవాళ్ళు ఎనీ వెహికల్లో వాళ్ళని ఎలా చేస్తాం బట్ ఎవరైనా కౌంటింగ్ ఏజెంట్ కనుక వస్తున్నట్లయితే అతను మాత్రమే రావాలి డ్రైవర్ అంతే తప్పితే మిగతా సపోర్టింగ్ స్టాఫ్ని ఎవరిని తీసుకొని రావడానికి మనము ఒప్పుకోవడం జరగదు అలానే ఎవరైనా సెక్యూరిటీ ఇంటెలిజెన్స్ సెక్యూరిటీ ప్రొవైడ్ చేసినట్లయితే వాళ్ళ పిఎస్ఓస్ నెక్స్ట్ వాళ్ళకి మేము ఎస్కార్ట్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది కంటెస్టెంట్ క్యాండిడేట్స్కి వాళ్ళ సెక్యూరిటీ పరంగా సో వాళ్ళని మాత్రమే మేము ఫర్దర్గా ఎలర్ చేస్తాం సో ఈ పిఎస్ఓస్ వీళ్ళు కూడా ఫస్ట్ లేయర్ ఆఫ్ సెక్యూరిటీ దాటుకుని కంటెస్టింగ్ క్యాండిడేట్స్తో వస్తారు అండ్ కౌంటింగ్ ఏజెంట్స్ వీళ్ళని కూడా కంప్లీట్గా మేము తొమ్మిది హెచ్ హెచ్ఎండిస్ పెట్టుకోవడం జరిగింది సో డిఎఫ్ఎండీస్ కూడా పెట్టుకోవడం జరిగింది వీటి దాటి మాత్రమే కంప్లీట్ ఫిస్కింగ్ చేసి ఎవరినైనా సరే కంప్లీట్గా ఫిస్కింగ్ చేసి ఎవరికైతే మొబైల్స్ వెళ్ళడు ఎవరికైతే మొబైల్స్ నాట్ సో వీళ్ళని చూసుకొని మేము మెయిన్ గేట్ దగ్గర నుంచి లోపలికి పంపించడం జరుగుతుంది సో దీనికి మేము ఆల్రెడీ కూడా ఎవరైతే కౌంటింగ్ ఏజెంట్స్ ఉన్నారో వాళ్ళకి పార్టీ తరఫున అందరికీ కూడా మేము చెప్పడం జరిగింది క్లియర్గా అండ్ స్మార్ట్ వాచెస్ కానీ పెన్స్ కానీ నెక్స్ట్ అదర్ ఎక్విప్మెంట్ కానీ ఏమీ తీసుకొని రాకూడదు అని కూడా చాలా క్లియర్గా చెప్పడం జరిగింది అది మీ ద్వారా కూడా అందరికీ తెలియజేయాలనుకుంటున్నాం నెక్స్ట్ కౌంటింగ్ ఏజెంట్ దగ్గరే కాకుండా సెక్యూరిటీ పరంగా జిల్లా వ్యాప్తంగా కూడా ఎక్కడెక్కడైతే సరే సెన్సిటివిటీ ఉందో సెన్సిటివిటీని మేము కొన్ని రోజులుగా అనాలిసిస్ చేయడం జరుగుతుంది గత ఎన్నికల్లో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది రెండు వేల ఇరవై ఒకటిలో నెక్స్ట్ ఈ ఎన్నికల్లో కూడా పోలింగ్ డే బిఫోర్ పోలింగ్ ఆఫ్టర్ పోలింగ్ ఎక్కడెక్కడైతే సరే ఇన్సిడెంట్ జరిగిందో వీటన్నిటిని కూడా అనాలసిస్ చేసి ఒక రెండు వందల అరవై విలేజెస్ని మేము ఐడెంటిఫై చేసాము సో ఈ విలేజెస్లో కూడా కొన్ని చోట్ల మేము అక్కడ సెన్సిటివ్ దృష్ట్యా టికెట్స్ పెట్టుకున్నాము అండ్ కొన్ని చోట్ల రూప్ మొబైల్స్ పెట్టుకోవడం జరిగింది అంటే ఎనీ ఇన్సిడెంట్ అక్కడ జరుగుతుందంటే వెంటనే మా స్టాప్ అక్కడ రష్ అయ్యి ఆ ఇన్సిడెంట్ని కంట్రోల్ చేయడం జరుగుతుంది దీనితో పాటు ఎస్ఐస్ అండ్ ఇన్స్పెక్టర్స్తో మేము క్విక్ రెస్పాన్స్ టీమ్స్ పెట్టడం జరిగింది దీనికి మేము ఏపీఎస్పీ నుంచి స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ నుంచి అండ్ సిఏపిఎఫ్ నుంచి కూడా వాళ్ళకి సంబంధించిన హాఫ్ సెక్షన్స్ వాడుకొని వీళ్ళంతా కూడా ఆ సీన్కి రెస్ట్ అవుతారు దీనితో పాటు ఎక్కడైనా సరే అన్వాంటెడ్ అసెంబ్లీ అన్లాకుల్ అసెంబ్లీ జరుగుతుందని చెప్పినా లేదా ఎక్కడైనా గొడవలు జరుగుతుందన్నా కూడా మేము ఆల్రెడీ మాక్ డ్రిల్స్ చేయడం జరిగింది పుంగనూరులోను చిత్తూరు టౌన్లోను కుప్పంలోను కూడా మేము ఎంత రెడీగా ఉన్నాము అని చెప్పడానికి సో భద్రతాపరంగా మేము మాక్ డ్రిల్స్ చేయడం జరిగింది ఈ డ్రిల్స్ రియల్ సీన్లో కూడా మేము ఫాలో అవుతాం దానికోసం మేము మండల్ సంబంధించి మెజిస్ట్రేట్స్ని ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేట్స్ని కూడా మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది వాళ్ళంతా కూడా వచ్చేసారు సో వీళ్ళ ద్వారా పర్మిషన్ తీసుకొని ఎక్కడైనా సరే అన్లాకుల్ అసెంబ్లీస్ ఉన్నాయి వాళ్ళని డిస్పస్ చేయడానికి అన్ని రకాల చర్యలు కూడా తీసుకుంటున్నాము దానికి తగిన రైట్ గేర్ ఎక్విప్మెంట్ నెక్స్ట్ గ్యాస్ పార్టీస్ సో వెహికల్స్ ఇవన్నీ కూడా మేము పెట్టడం జరిగింది సో ఎనీ అన్టువార్డ్ ఇన్సిడెంట్ జరిగినా కూడా ఇమీడియట్గా మేము రెస్పాండ్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నాము సో అందరికీ అప్పీల్ చేసేది ఒకటే మన చిత్తూరు ప్రజలు కౌంటింగ్ డే రోజు రిజల్ట్ ఎలా ఉన్నా సరే ఎవరిని ప్రొవైగైడ్ చేయడం కానీ అన్నెసరిగా అలర్ట్లు క్రియేట్ చేయడం కానీ చేస్తే దానికి తగిన ఏవైతే సరే మనం చర్యలు తీసుకోవాలో అన్ని చర్యలు తీసుకోవడానికి పోలీస్ సిబ్బంది దగ్గర నుంచి మేమంతా సిద్ధంగా ఉన్నామని చెప్తున్నాము అండ్ జిల్లా వ్యాప్తంగా కూడా మనం వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంది సెక్షన్ థర్టీ ఆఫ్ పోలీస్ యాక్ట్ కూడా అమల్లో ఉంది దీని ద్వారా ఎవరైనా సరే ఎక్కువ మంది గ్యాదర్ అయ్యారని తెలిసినా కూడా మనము సీసీటీవీస్ వెహికల్స్లో పెట్టేసి కూడా తిప్పడం జరుగుతుంది అండ్ మేము డ్రోన్స్ కూడా వాడుతున్నాము జిల్లా వ్యాప్తంగా టౌన్స్లో అండ్ ఎక్కడెక్కడైతే సరే అవకాశాలు ఉన్నాయో అక్కడ కూడా డ్రోన్స్ డిస్పాచ్ చేస్తున్నాము సో ఎవరు కూడా తప్పించుకోవడానికి కుదరదు ఖచ్చితంగా ఎవరైతే సరే అన్లాకుల్ అసెంబ్లీస్ క్రియేట్ చేస్తారో వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్తున్నాము